ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబా గారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. రోజులాగానే ఈరోజు కూడా మన బాబాగారు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అయితే అందించబోతూ ఉన్నారండి. ఈ సందేశంలో బాబాగారు ఏమంటున్నారో తెలుసా? బిడ్డా, ఈ సందేశాన్ని నువ్వు తప్పకుండా వినాలి, లేదంటే చాలా కోల్పోవలసి వస్తుందమ్మా. మనసు పెట్టి శ్రద్ధగా విను అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డల జీవితానికి సంబంధించినటువంటి ఒక ముఖ్యమైన విషయాన్ని చెప్పబోతూ ఉన్నారు. మనం చేసేటువంటి కొన్ని కొన్ని తప్పులను వేలెత్తి చూపించబోతూ ఉన్నారు. వాటిని ఎలా సరిదిద్దుకోవాలో కూడా ఈరోజు బాబాగారు చెప్తారు. ప్రతి ఒక్కరూ బాబాగారు చెప్పినట్టు ఆ తండ్రి పైన పూర్తి విశ్వాసం ఉంచి బాబాగారు ఏం చెప్పినా నా జీవితం కోసం, నా జీవితం ఎదుగుదల కోసం చెప్తారని పూర్తిగా నమ్మి ఈరోజు తండ్రి ఏం చెప్తున్నారో అది శ్రద్ధగా విందాం. మనసు పెట్టి పూర్తిగా వినడానికి ప్రయత్నం చేద్దామండి. బాబాగారు ఈ విధంగా అంటూ ఉన్నారు, బిడ్డా, కాలం చాలా శక్తివంతమైనది తల్లి. దానికి జ్ఞాపక శక్తి ఎక్కువ, ఏదీ మరిచిపోదు, అన్నిటినీ గుర్తించుకుంటుంది. దాని నుండి ఎవ్వరూ కూడా తప్పించుకోలేరమ్మా. ప్రతి ఒక్కరికి ఏది ఏ సమయంలో జరగాలో ఆ సమయంలో జరిగిపోతుంది. మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడే. చేసిన కర్మలు కూడా కాలానుగుణంగానే జరుగుతాయని గుర్తుపెట్టుకో. అందుకే ఎప్పుడూ కూడా మంచి కర్మలనే ఆచరిస్తూ ఉండాలి. నీ తండ్రి నీకు పదే పదే చెబుతూ ఉంటారు కదా బిడ్డ, ఎప్పుడూ చెడుని తలచకు బిడ్డ, నువ్వు ఎప్పుడూ కూడా మంచినే ఆలోచిస్తూ ఉండు అని. దానికి అసలైన కారణం ఇదే. నువ్వు ఏదైతే ప్రపంచానికి పంచుతావో అదే నిన్ను తిరిగి చేరుతుందని గుర్తుపెట్టుకోమ్మా. నువ్వు చేసినవన్నీ నీకు తిరిగి వస్తాయి. ఇతరులకు నువ్వు ఏదైతే ఇస్తావో అదే నీకు వస్తుందని గుర్తించుకో. అది మంచైనా చెడైనా, బాధైనా సుఖమైనా, ద్వేషమైనా డబ్బైనా, పగ ప్రతీకారాలైనా సరే, ఇలా ఏవైనా సరే బిడ్డ, తిరిగి తిరిగి నిన్ను వెతుక్కుంటూ వేగంగా వస్తాయి. చూడు తల్లి, మంచి కర్మలు ఆచరించే వారి దగ్గర ధనం లేకపోవచ్చు, ధాన్యం లేకపోవచ్చు, అష్టైశ్వర్యాలు లేకపోవచ్చు, కానీ సంతోషం అనేది వారితోనే ఉంటుంది. మనశ్శాంతి అనేది వారితోనే ఉంటుంది. ఎందుకో తెలుసా? వారు కలలో కూడా ఎవ్వరి చెడుని తలువరు.
వారికి ఉన్న దాంట్లో వారు సర్దుకొని పోతారు, సంతృప్తి చెందుతారు. ఇలాంటి మనస్తత్వం ఎవరికైతే అలవరుతుందో వారి జీవితం అద్భుతంగా మారుతుందమ్మా. ఇప్పుడు నేను చెప్పిన సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ధన ధాన్యాలు మొత్తం వారి దగ్గరికి చేరిపోతాయి. కానీ ముందు నుంచి కూడా చాలా మంచి మనసుతో, ధైర్యంగా, సంతోషంగా, పక్కవారిపైన దయాహృదయాలతో కలిగి ఉండాలి. అర్థమవుతుందా తల్లి? చూడమ్మా, నువ్వు ఎన్నో కష్టాలు అనుభవించి ఉండవచ్చు, ఇప్పుడు కష్టపడుతూ ఉండవచ్చు. కానీ కాలం ఎప్పుడూ ఇలానే ఉంటుందని అనుకోకు. నీ మంచి మనసుకి అన్నీ మంచే జరుగుతాయి బిడ్డ. నీకు నేనున్నాను తల్లి. నీకు ఎలాంటి కీడు నేను జరగనివ్వను. నీకొక రక్షణలాగా నేను నిలబడి ఉన్నాను. నన్ను దాటి నిన్ను ఏదీ చేరలేదు. అందుకే బిడ్డ, ఎంత కష్టమొచ్చినా, ఎన్ని సమస్యలు ఎదురైనా మంచినే ఆచరిస్తూ ఉండు. అదే నీకు శ్రీరామ రక్ష కాగలదని తలుచుకో. అర్థమవుతుందా తల్లి? చూడమ్మా, నా ఈ మాటలు శ్రద్ధగా గుర్తుపెట్టుకో. మనసు కొంచెం కష్టపడినా సరే ఇదే వాస్తవం. నువ్వు ఎప్పుడైతే వాస్తవాన్ని గ్రహిస్తావో, ఎప్పుడైతే ఆ వాస్తవాన్ని అంగీకరిస్తావో అప్పటి నుంచి నీ జీవితాన్ని నువ్వే మార్చుకోగలవు. అర్థం కాలేదా? అయితే ఇప్పుడు చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా వినడానికి ప్రయత్నం చేయి. ఇందులో ఉన్న అంతరార్థాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయి. ఇది కేవలం నీకోసమే నేను చెప్పడం లేదు తల్లి, నా బిడ్డలందరి కోసం చెబుతూ ఉన్నాను. అందరి జీవితాల్లో ఏ విధంగా జరుగుతుందో ముందే నేను చెబుతూ ఉన్నాను. ఇది నీకు కూడా వర్తిస్తుంది. శ్రద్ధగా విను బిడ్డా. నీకు చెప్పాను కదా నేను, కాలం అనేది తిరిగి తిరిగి మళ్ళీ నిన్నే చేరుతుందమ్మా అని. నువ్వు దానికి ఏదిస్తే అది నీకు తిరిగిస్తుంది అని. అది ఎలాగో చెబుతాను విను. నువ్వు ఎప్పుడైనా సరే ఇతరులు నాశనమవ్వాలి అని కోరుకుంటే వారికన్నా ముందే ఎవరైతే ఇలా కోరుకున్నారో వారే నాశనమవుతారు, వారే అంతమవుతారు. జాగ్రత్త. నువ్వు చేసేవి ఎవరు చూసినా చూడకపోయినా కానీ ఆ భగవంతుడు పైనుంచి అన్నీ చూస్తూనే ఉంటారు బిడ్డ. ఈ తండ్రి ఏ విధంగా చెబుతూ ఉన్నారో, ఎలాంటి పనులు చెబుతూ ఉన్నారో, ఏవి చేయకూడదని చెబుతూ ఉన్నారో వాటిని ఎప్పటికీ కూడా నువ్వు చేయవద్దు, పొరపాటున కూడా చేయవద్దు. జాగ్రత్తగా ఉండు. నీ తండ్రి ఏవి చెయ్యమని చెబితే అవి మాత్రమే చెయ్యి.
కర్మ అనేది ఒక చీకటి గుహలో అరిచే అరుపు లాంటిది తల్లి. తరువాత దాని నుంచి వచ్చే నిజం, ఆ శబ్దం నువ్వస్సలు తట్టుకోలేవు. కాబట్టి ఇతరులకు మంచే చెయ్యి, నీకు కూడా అంతా మంచే జరుగుతుంది. ఇప్పుడు నీ చుట్టూ ఉన్న సమాజం ఒక అద్దం లాంటిది తల్లి. నువ్వు ఆ అద్దాన్ని ఎలా అయితే చూడాలనుకుంటున్నావో అలానే కనిపిస్తుంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనసుని నిర్మలంగా ఉంచుకో బిడ్డ. నీకు తోడుగా నేనుంటాను. మరి బాబా, నేను తెలియక చేసిన తప్పులకు కూడా కర్మను అనుభవించాలి, అవునా? ఆ కర్మ నుంచి నేను ఎలా బయటపడాలి తండ్రి? దాని నుంచి మీరు నన్ను కాపాడుతారా? మీ బిడ్డ తెలియక చేసిన తప్పుల నుంచి నన్ను కాస్తారా తండ్రి? నన్ను రక్షించగలరా అని అనుకుంటూ ఉన్నా, ఈ తండ్రిని అడుగుతూ ఉన్నా, అవునా? సరే చెబుతాను విను బిడ్డ. అందుకు పరిష్కారం చెబుతాను, శ్రద్ధగా విను. చూడమ్మా, వీలైనంత వరకు దైవ సేవ చేస్తూ ఉండు, నా నామస్మరణ చేస్తూ ఉండు, సచ్చరిత్ర పారాయణ చేస్తూ ఉండు. సమయం దొరికినప్పుడల్లా బాబా నామస్మరణ చేస్తూ ఉంటే అదే నీకు శ్రీరామ రక్ష. లేని వారికి దాన ధర్మాలు చేస్తూ ఉండు తల్లి, నీకు చేతనైనంత మాత్రం చేయి చాలు. అప్పుడు నీ కర్మ కొంచెం కొంచెం పూర్తిగా తగ్గిపోతుంది. నీ నోటి నుంచి వచ్చేటువంటి బాబా అనే పిలుపు నీ పాపాలను అంతం చేయగలదు. నీ పాప కర్మలను సైతం అది తొలగించి నీకొక గొప్ప జీవితాన్ని ప్రసాదించగలదు. అందుకే దైవనామ స్మరణ కంటే ఏది ఎక్కువ కాదని గుర్తుపెట్టుకో. వీలైతే ప్రతిరోజు నా కోవెలకు వచ్చి నన్ను దర్శించుకో తల్లి. ఎల్లవేళలా నీకు నా ఆశీస్సులు అందిస్తాను. మరొక ముఖ్య విషయం బిడ్డ, ఒకవేళ నువ్వు దానాలు చేసి ధర్మాలు చేసి దాని ఫలితం ఆశిస్తే నీకు ఎలాంటి ప్రయోజనం ఉండదు, గుర్తుపెట్టుకో. ఎందుకంటే ఫలితం ఆశించి చేసే ధర్మం స్వార్థమే అవుతుంది. అలాంటి దాన ధర్మాలు కాదు బిడ్డ నేను నీ నుండి ఆశించేది. కష్టాలలో ఉన్న వాళ్ళని చూస్తే నీ కళ్ళ వెంబడి నీళ్లు కారాలి. వారి కష్టాన్ని చూసి నీ గుండె కరగాలి. అయ్యో పాపమని వారికి దానం చేసే గుణం నువ్వు అలవరుచుకోవాలి. అలాంటి దానం, అలాంటి ధర్మం మాత్రమే నేను నీ నుండి ఆశిస్తాను. బిడ్డా, నీ దగ్గర ఉన్నది మొత్తం దానం చేయమని నేను చెప్పడం లేదమ్మా. నీకు వీలైనంత సహాయం చేయమని చెబుతూ ఉన్నాను.
బిడ్డ, ఇతరుల మంచి కోరి ఏది చేసినా సరే ఆ భగవంతుడు నీకు అంతా మంచే చేస్తారు. రెట్టింపు సంతోషాన్ని నీకు అందిస్తారు. ఏది నీ స్వార్థం కోసం చేయవద్దు తల్లి. ఎప్పుడు నువ్వు మంచి మనసుతో సహాయం చేస్తావో అప్పుడు అంతా నీకు మంచే జరుగుతుంది. నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా? ఆఖరిగా ఒక విషయం చెబుతాను విను. ఇప్పుడు నువ్వు నటించే మనుషుల మధ్య జీవిస్తూ ఉన్నావమ్మా. వారితో నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీలైనంత వరకు ఎవరు ఎన్ని మాట్లాడినా సరే మౌనంగా ఉండటం నేర్చుకో. ఒక విషయం తెలుసుకో తల్లి, ఆకాశమంత ప్రేమ ఉంటే సరిపోదు బిడ్డ, అణువంతైనా అర్థం చేసుకునే మనసుండాలి. సముద్రమంత సంపద ఉంటే సరిపోదు కదా, సమయానికి సహాయం చేసే గుణం ఉండాలి. అలా ఎప్పుడైతే నువ్వు ఇతరుల మనసు అర్థం చేసుకుని సాయం చేస్తావో ఆ క్షణం నుంచి నువ్వు ఆశపడ్డ ప్రతీదీ నీ సొంతమవుతుంది తల్లి. నువ్వు చేసిన తప్పులకు ఇతరులను నిందించకు. ముందు నీ లక్ష్యంపై దృష్టి పెట్టు. ఓటమికి కారణాలు చెప్పడం కాదు బిడ్డా, చేసిన తప్పు మళ్ళీ చేయకుండా విజయాన్ని అందుకోవాలి. ఇటువంటి మంచి గుణాలు ఎవరైతే అలవరుచుకుంటారో వారు ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధిస్తారమ్మా. నీకు కోపం వస్తే మనసుతో పోరాడు తల్లి, మనిషితో కాదు. సమస్య వస్తే కాలంతో పోరాడు, కన్నీళ్లతో కాదు బిడ్డ. జీవితం నీకు ఎన్నో నేర్పిస్తుంది. గెలవాలి అనే ఆశతో కాదు, గెలవగలను అనే నమ్మకంతో ప్రయత్నించు. నువ్వు ప్రతీదీ సాధించగలవు బిడ్డ. నీ తండ్రి నీ వైపు ఉన్నారని నమ్ము. నువ్వు అడిగిన ప్రతీదీ ప్రసాదిస్తారని విశ్వసించు. అది అలానే జరుగుతుంది. ప్రతీదీ నీ సొంతమవుతుంది. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా? ఇకనైనా జాగ్రత్తగా ఉండు బిడ్డ. ఈరోజు నీకు చెప్పిన ఈ సందేశంలో ఉన్న పొరపాట్లను సరిచేసుకో. లేదంటే ఇంకా ఇబ్బంది పడాల్సి వస్తుంది. నీ కర్మఫలాలు మరికొన్ని రోజులు పొడిగింపబడతాయి తల్లి. ఈ తండ్రి చెప్పిన మార్గంలో నడుచుకో. అతి త్వరలోనే నీ కర్మలన్నీ తొలగించి నీకు గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తాను. ఇది తథ్యం బిడ్డ.
ఎవరైతే ఈ తండ్రి మాటను తూచా తప్పకుండా పాటిస్తారో వాళ్ళకి ఎల్లవేళలా నా ఆశీస్సులు ఉంటాయి. ఎప్పుడూ నేను వారికి తోడుగా ఉంటాను. ఒక గొప్ప భవిష్యత్తును నా బిడ్డలకు నేను ప్రసాదించుకుంటాను. అర్థమవుతుందా తల్లి? ఇవన్నీ విన్న తరువాత నీ మనసు బాధ పెట్టుకోవద్దు. ఏదో తెలియక చేసిన తప్పులకు నిన్ను నిందించనులే. నేను చెప్పాను కదా, వాటన్నింటి నుండి నీకొక మార్గాన్ని చూపిస్తాను బయటపడేందుకు. నువ్వు దిగులు పడకు. ఇప్పటి నుంచి నీ బాబా ఏదైతే చెప్పారో అది చెయ్యమ్మా చాలు. మిగతా అంతా నేను చూసుకుంటాను. అద్భుతమైన భవిష్యత్తు నీకు ప్రసాదిస్తాను బిడ్డ, ఇందులో ఎలాంటి సందేహం లేదు. అతి త్వరలోనే నువ్వు చూస్తావు. నా బాబా నా వెంటే ఉన్నారని నీకే నమ్మకం కలుగుతుంది. నీకు అంతా మంచే జరుగుతుంది. చూడమ్మా, నేను నీకు ఒక మాట ఇస్తున్నాను తల్లి. నువ్వు నా మాట దాటనంత వరకు నిన్ను నా నుండి ఎవ్వరూ వేరు చేయలేరు. ఈ తండ్రి ఎల్లవేళలా నా బిడ్డ వెంటే ఉంటారు. నమ్ము. ఇక దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండు తల్లి అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలు వారి జీవితంలో ఏ విషయాన్ని చేయకూడదో, ఎలాంటి విషయాలు చేయాలో చెబుతూ వచ్చారు. అందుకే బాబాగారు మొదట్లోనే చెప్పారు కదండి, తప్పకుండా నువ్వు వినాల్సిన సందేశం బిడ్డ ఇది, వినకపోతే చాలా కోల్పోవలసి వస్తుంది. అంటే దాని అర్థం ఏంటంటే, ఈరోజు బాబాగారు చెప్పినట్టు చేయకపోయినా, చెయ్యొద్దన్న పనులు చేసినా మనం అనుభవించాల్సిన కష్టాలు మరికొన్ని రోజులు పొడిగించబడతాయి. మన పాపకర్మలు ఇంకొన్ని రోజులు పొడిగించబడతాయి. కానీ ఏ బిడ్డలైతే ఈ రోజు నుంచి అయినా సరే కనీసం బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం విని ఈ రోజు నుంచి అయినా సరే ఆ తండ్రి ఏ విధమైన పనులు చేయమన్నారో ఆ విధంగా చేస్తే అతి త్వరలోనే మీరు ఆ పాపకర్మల నుంచి విముక్తులవుతారు. ఎన్నో పాపకర్మలు మనం మూట కట్టుకొని ఉండవచ్చు, ఎన్నో పాపాలు చేసి ఉండవచ్చు, తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేసి ఉండవచ్చు. వాటన్నింటి నుంచి బాబాగారు మనల్ని బంధ విముక్తులని చేస్తారండి. గొప్ప జీవితాన్ని ప్రసాదిస్తారు. ఎవ్వరూ కూడా నిరాశ చెందవద్దు. మనం అనుభవించాల్సినటువంటి కష్టకాలం కొన్ని సంవత్సరాల పాటు ఉండవచ్చు, కానీ బాబాగారు కొన్ని నెలలలోనే వాటిని అంతం చేస్తారు. దానికి బదులుగా మన పాపకర్మలను ఆ తండ్రి మోయడానికి సిద్ధంగా ఉంటారు, ఆనందంగా స్వీకరిస్తారు. దీనికి మనం చేయవలసింది ఏంటంటే, బాబాగారు ఏ మాటలైతే మనకు చెప్పారో, ఏ పనులు చేయమని చెప్పారో ఆ పనులు చేయడం, ఏవి చేయొద్దన్నారో పొరపాటున కూడా వాటిని చూడకుండా ఉండటం.
అర్థమైందా అండి? ఈరోజు బాబాగారు చెప్పిన మాటల ప్రకారం నడుచుకునే ప్రతి బిడ్డకి ఆ తండ్రి చెప్పినట్టు నువ్వు ఎప్పటి వరకు నా మాట దాటకుండా నువ్వు నడుచుకుంటావో అప్పటి వరకు నిన్ను నా నుండి ఎవ్వరూ దూరం చేయలేరమ్మా అని బాబాగారు చెప్పారు కదండి. అది అక్షరాల సత్యము. ఆ తండ్రి ఎల్లప్పుడూ మన వెంటే ఉంటాడు. ఆ తండ్రి ఆశీస్సులు కూడా మనతో పాటు మన కుటుంబంపై కూడా ఉంటాయి. అర్థమైందా మీకు? మీరు ఇక దేని గురించి దిగులు చెందవద్దు. ఇంకా ఎన్ని రోజులు ఈ కష్టాలు అనుభవించాలో, ఎన్ని సమస్యలు వస్తాయో నాకు అర్థం కావడం లేదు, ఇలాంటి ఆలోచనలన్నీ తీసి పక్కన పడేయండి. ఈరోజు బాబా గారు ఏం చెప్పారో అది మాత్రం గుర్తుపెట్టుకోండి, ఆ పనులే చేయండి. మీరు ఊహించిన విధంగా మీ ఊహకే అందదు, అంత త్వరగా మీ కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక తీరదు ఈ సమస్య అనుకునేవి కూడా వెంటనే క్షణాల్లో తీరిపోయేటువంటి రోజులు మీకు దగ్గర పడతాయి. ఎంతో సంతోషంగా మీ జీవితం గడుస్తుందండి. మీ కుటుంబానికి మంచి రోజులను బాబాగారు ప్రసాదిస్తారు. ఆ తండ్రి పైన విశ్వాసం ఉంచండి. ఈరోజు ఈ సందేశంలో తండ్రి ఏం చెప్పారో ఆ విధంగా నడవడానికి ప్రయత్నం చేయండి. ఆ తండ్రి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకైతే ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.